Hello foodies, welcome to Attamma's kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెల్లూరు స్పెషల్ చేపల పులుసు. ఇది ఏ చేపల ఏ రకం చేపలతో చేసినా సరే చాలా టేస్ట్గా కుదురుతుంది. పులస చేప, బంగారు తీగి, బొచ్చు ఇలా ఏ రకమైన చేపతో చేసినా ఈ పులుసు బ్రహ్మాండంగా కుదురుతుంది. ఇది మన పాతకాలం నాటి రెసిపీ. దీనికి ముందుగా ఒక కేజీ చేప ముక్కలను తీసుకుని వాటిని క్లీన్ చేసి శుభ్రంగా ఒక దుక్కున పెట్టుకోవాలను. వాటిని క్లీన్ చేయడానికి కొంచెం పసుపు, సాల్ట్, నిమ్మరసం వేసి బాగా కడుక్కోవాలి. పులుసంతా గీకిన తర్వాత మాత్రమే శుభ్రంగా కడుక్కోవాలను. తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలను కట్ చేసి ఒక మూడు పచ్చిమిరపకాయ సిరికలు వేసి వేపుకోవాలను. అవి వేగాక ఈ చేప ముక్కలను వేసి ఒక్క ఐదు నిమిషాలు మగ్గించవలను, చిన్న కూడ మీద మాత్రమేను. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం తగినంత వేసుకుని వాటిని సమానంగా పరుచుకోవలను. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకనివ్వవలెను. ఒక పది నిమిషాలు చిన్న కూడ మీద ఉడికిన తర్వాత రెండు నిమ్మ పెద్ద నిమ్మకాయల సైజంత చింతపండు పులుసును పిండవలెను. ముక్కలు మునిగి పైకి తేలేంత వరకు పిండవలెను. తరువాత మూత పెట్టి చిన్న మంట మీద మనకు కావలసిన పులుసు కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించవలెను. ఈలోగా మనం మసాలా కోసం పేస్ట్ తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా వీడియోలో చూపించినట్లు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు లావమ్మగా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే వేరే మసాలా వేస్తే కూర టేస్ట్ రాదు. ఓన్లీ వేస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయ, జీలకర్ర మెయిన్. గరం మసాలా దీనికి అసలు వేయకూడదు. ఓన్లీ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లావమ్మగా, అల్లం సరిపోతుంది. కూర సగం ఉడికాక దీనిలో మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక చెంచా పంచదార వేయవలను. ఈ పంచదార వేయడం వల్ల పులుపు, ఉప్పు, కారం అన్నీ బ్యాలెన్స్ అయ్యి కూర బాగా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మసాలా పేస్ట్ వేసి ఒక పావు గంట చిన్న కూర మీద ఉడికించవలను. అదే పులస చేపతో అయితే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. గోదావరి జిల్లాల వారికి అయితే ఈ పులస చేపలు బాగా దొరుకుతాయి. అది బాగా టేస్ట్గా ఉంటుంది. దొరికినప్పుడు మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. దీనిని చిన్న పొడిలో వండినప్పుడు మాత్రమే దాని ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. దాని వాసన వీధి అంతా గుమాలిస్తుంది. ఆ వాసన చూసే అందరికీ మీరు చేపలు వండుకుంటున్నారని తెలిసిపోతుంది కూడా. ఈ చేపల పులుసు తిన్న వాళ్ళు జన్మలో మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు.
ఈ టిప్స్ ప్రకారం చేస్తే మొదటిసారి చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మీకు మంచి మార్కులు కూడా వస్తాయి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడం ఖాయం. ఉల్లిపాయలు పేస్ట్ కాకుండా ముక్కలే బాగుంటుంది ఈ కర్రీకి. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుంది అద్భుత. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you friends. ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.